హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన వినూత్న కార్యక్రమాల సమాహారం మీ channel C T V colors of life channel నుంచి ఇప్పుడు మరొక పచ్చి నిజాల కార్యక్రమం యూనివర్స్. ఈ యూనివర్స్ కార్యక్రమం ద్వారా మీ అందరికీ మరిన్ని మరిన్ని కొత్త విశేషాలు చేరవేయాలని మీ ముందుకు వచ్చాను. ఈ కార్యక్రమానికి మీ అందరికీ సాదర స్వాగతం. ఇప్పుడు నేను చెప్పబోయే వీడియోని తప్పకుండా లైక్ చేసి, అలాగే షేర్ చేసి, కామెంట్ చేసి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేషన్లో ఉంచుకోండి. అట్లాగే మన audio stories channel C T V audio ఫీస్ని కూడా ముందుకు తీసుకువెళ్ళవలసిందిగాను, సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగాను, వ్యూయర్షిప్ పెంచవలసిందిగాను మనస్ఫూర్తిగా మిమ్మల్ని అర్థిస్తున్నానండి. ఇప్పుడు నేను చెప్పబోయే అంశం, యూనివర్స్లో మనం ఏదైనా పొందాలి, ప్రపంచపు అద్భుత శక్తి నుంచి మనం ఏదైనా పొందాలి అనుకున్నప్పుడు మన సంకల్పాల పాత్ర ఎంతవరకు మనల్ని ముందుకు నడిపిస్తుంది, సంకల్పాల పాత్ర ఏమిటి? సంకల్పం అంటే మనం ఏదైనా ఒకటి అనుకోవడం, సంకల్పించటం. సంకల్పం గట్టిగా ఉంటే సాధన గట్టిగా ఉంటుంది. సాధన గట్టిగా ఉంటే తప్పకుండా మన కోరిక నెరవేరుతుంది. సో సంకల్పాలు ఎంతవరకు దీనికి దోహదపడతాయి అనే విషయాన్ని కనుక మనం చూసుకున్నట్లయితే, యూనివర్స్లో ఈ అద్భుతమైన విశ్వాంతరాళంలో మన కోరికలు తీరడానికి మనం చేసే సంకల్పాల మీదనే మొత్తం ఆధారపడి ఉందండి. టోటల్ సినారియో స్టోరీ అంతా సంకల్పాల మీదే ఉంది. ఎందుకంటే ఈ సంకల్పాలు మనసుని సమంగా ఆలోచించనివ్వవు, రుజుమార్గంలో వెళ్ళనివ్వవు. మనం ఒకటనుకుంటే అది వేరొకటి సంకల్పిస్తుంది. మన మనసులో ఒకటి ఉంటుంది, మనం బయటకు ఒకటి చెప్తుంటాం. ఆ రెండు భావాలు, ద్వైతీ భావాలు లోపల నలుగుతూ ఉంటాయి. మన లోపల ఒకటి ఉంటుంది, బయటకు ఒకటి మాట్లాడుతూ ఉంటాం. సాధారణ పద్ధతుల్లో అలవాటైపోయింది జీవితంలో. కాలం మారిపోయింది, పొజిషన్స్ మారిపోయాయి, మేనిఫెస్టేషన్ మారిపోయింది, మ్యానిపులేషన్ పెరిగిపోయింది. దానివల్ల ఏం జరుగుతుంది? ఏమీ జరగదు.
అలా కాకుండా మన కోరికలు ఈ కాలంలో కూడా నెరవేరాలి, మనం కూడా బాగుండాలి అని అనుకున్నప్పుడు మీరు ఆలోచించుకోండి. సంకల్పం, మనం మంచి సంకల్పం చేస్తున్నామా చెడు సంకల్పం చేస్తున్నామా? మంచి సంకల్పం చేస్తే తీరుతుంది, చెడు సంకల్పం చేస్తే తీరుతుంది, కానీ దారే వేరు. మంచి సంకల్పాల వల్ల పూల తోటలోంచి నడిచినట్టుగా మన జీవితం తయారైతే, చెడు సంకల్పాల వల్ల తీరినటువంటి కోర్కెల తాలూకు ఫలితం వైతరణి నది మధ్యలో నిలబడ్డట్టుగా ఉంటుంది. కనుక కంపు చెత్త చెదారాల డంప్ యార్డ్లో నిలబడితే ఎలా ఉంటుందో అది చెడు సంకల్పాల దారి. ఒక సాధారణమైనటువంటి పూల చెట్లతో కూడిన సాఫీ రోడ్డు ఏదైతే ఉంటుందో అది మంచి సంకల్పాల దారి. మనం అందులోకి వెళతామా ఇందులోకి వెళతామా అన్నది మనమే డిసైడ్ చేసుకోవాలి. అలాగే మన సంకల్పాలని ఎలా సంకల్పించుకోవాలి అంటే, మీరు ఏదైనా సరే పొందాలి అని అనుకుంటే ఇవ్వాలి, ఇస్తేనే వస్తుంది. అది యూనివర్సల్ లా. మన యూనివర్స్నే మనం ప్రార్థన చేస్తున్నప్పుడు యూనివర్సల్ లాని మనం విస్మరించి ప్రార్థిస్తే అది సెట్ కాదు. అలా లేకుండా ఉండాలి అంటే మనకు కావలసింది సరి అయిన సంకల్పం, ఖచ్చితమైన సంకల్ప నిధి. ఎట్లాగ మనం దాన్ని సంకల్పించుకోవాలి? సపోజ్ మీరు గవర్నమెంట్ ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్నారు, ఎంతకీ రావడం లేదు. రానప్పుడు మీరు ఎలా సంకల్పించుకోవాలి? యూనివర్స్ మీద, అంటే మన గురు సంకల్పం అంటారు దాన్ని, గురు పాదుక. ఏది మనకు చేతకానప్పుడు గురువు కాళ్ళు గట్టిగా పట్టేసుకోవడమే. గురు పాదుక, గురు పాదుకని గట్టిగా పట్టేసుకోవటమే. పట్టేసుకుని మనం నేను ఇలా బతకటానికి అవసరమైనటువంటి ఉద్యోగం, నా కుటుంబాన్ని పోషించుకోవడానికి అవసరమైన ఉద్యోగం, నాకు ఈ సమాజంలో ఒక గుర్తింపు రావడానికి తగిన ఉద్యోగం, అలాంటి ఉద్యోగం ఉన్నట్లయితే నేను నా జీవితాన్ని ఇలా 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 వన్ టూ త్రీ ఫోర్ ఈ విధంగా నేను జీవితాన్ని ప్లాన్ చేసుకోగలను. నా జీవితం మిజరబుల్ కాకుండా ఉండాలంటే నాకు ఇలా ఉండాలి. కనుక న్యాయమైన నా కోరికని నా ప్రాప్తాన్ని బట్టి నాకు తీర్చు. అది అడగడం చాలా ఇంపార్టెంట్. సంకల్పాల్లో ఇది ఇంపార్టెంట్. నా న్యాయమైన కోరికని నా ప్రాప్తాన్ని అనుసరించి తీర్చు. నాకు ప్రాప్తం ఉండాలి కదా అసలు. ముందర ప్రాప్తం లేకపోతే నేను ఏది అడిగినా ఒకటే, అడగకపోయినా ఒకటే.
ఎంత గొప్ప వ్యవహారమైనా సరే ప్రాప్తం లేకపోతే రాదు. కనుక నా ప్రాప్తాన్ని అనుసరించి నేను అడుగుతున్నది న్యాయమైన కోరిక అనిపిస్తే నాకు ఇవ్వు అంటే అప్పుడు మీ కోరిక తీరకుండా ఉండడం అనేది జరగదు. మీరు అఫర్మేషన్స్ ఇచ్చుకోవాలి. మీరు ఏమిస్తారు ఆ ఉద్యోగం ఇచ్చిన తర్వాత మీరు ఎలా ఉంటారు అది యూనివర్స్తో చెప్పుకోగలగాలి. అది ఏమని చెప్పుకుంటారు? నేను నా ఉద్యోగం వచ్చిన తర్వాత నేను ఇలా దాన ధర్మాలు చేస్తాను, చారిటబుల్ ట్రస్ట్, అవి అవసరం లేదు. మీరు పంచరుణాలు తీర్చుకుంటున్నారా లేదా? మీ తాలూకా తల్లిదండ్రుల్ని సమంగా చూసుకుంటున్నారా లేదా? మీ తాలూకా మీ మీద ఆధారపడ్డ వాళ్ళని సమంగా చూసుకుంటున్నారా లేదా? మీ బిడ్డల్ని సమంగా చూసుకుంటున్నారా లేదా? దాంతోపాటు ఎంతో కొంత దయా కరుణ కలిగి మీరు పక్క వాళ్ళని చూస్తున్నారా లేదా? మీ పక్క ఉన్న వాళ్ళని, మీ తోటి ఉన్న వాళ్ళని, మీతోటి కలిసి నడుస్తున్న వాళ్ళని మీరు ఎట్లా చూసుకుంటున్నారు? మీ దగ్గర బస్తాడు ధాన్యం ఉన్నాయి, అందులో ఒక సోలడు ధాన్యం ఎవరికైనా ఇస్తున్నారా లేదా? మీ సంకల్పం అక్కడ కుంచితం అయిపోయిందా, మామూలుగా ఉందా? ఇవన్నీ చూస్తుందండి. ఏది చూస్తుంది? యూనివర్స్లో ఉండే ధార. ఏ కాంతి ధార అయితే మనల్ని చైతన్యవంతుల్ని చేస్తుందో, ఏ శక్తి ధార అయితే మనకి ప్రాణాన్ని పోస్తోందో, ఏ రకమైనటువంటి కాస్మిక్ ఎనర్జీ అయితే మనల్ని చైతన్యవంతులుగా జీవితాన్ని సాగిస్తుందో, అది మనల్ని కరుణించాలన్నా, మనం దాని దగ్గరికి చేరుకోవాలన్నా, ఆ ఇంట్రాక్షన్ మనకి యూనివర్స్కి ఏర్పడాలన్నా మనము ఈ ధోరణిని కలిగి ఉండాలి. అలా కలిగి ఉన్నప్పుడు మాత్రమే ఇది జరుగుతుంది. ఇది ఎప్పుడు జరుగుతుంది? గురు మార్గంలో ఉన్నప్పుడు మాత్రమే జరుగుతుంది. ఆ గురు మార్గం కూడా ఎప్పుడు పది గురువులు ఉండకూడదు. ఎప్పుడూను ఒక పది మంది గురువులు, దేని మీద విశ్వాసం ఉండదు. ఇవాళ ఒకళ్ళు చెప్తారు, వాళ్ళ వల్ల లాభం కలిగితేనే మనం చేస్తాం, లేకపోతే మన సంకల్పం మారిపోతుంది. అలా అనుకుంటే అది ప్రేమే కాదు. విశ్వ ప్రేమ ఎప్పుడు కూడా యూనివర్సల్ లా ఎలా ఉందో యూనివర్సల్ లవ్ అలాగే ఉంటుంది. విశ్వ ప్రేమ, విశ్వ చైతన్యం, అలాగే విశ్వం తాలూకా న్యాయం, విశ్వ న్యాయం, universal law, universal love, universal feel ఒక్కలాగే ఉంటాయి. వాటి నుంచి తప్పించుకుని మాత్రం మనం ఉండలేం. ఏ రోజు నువ్వు కళ్ళు లేని గుడ్డి వాళ్ళని రోడ్డు దాటించవు దాటించవు కానీ నీకు మాత్రం కష్టాల వైతరిని దాటిపోవాలి. ఇక్కడి నుంచి నిన్ను తీసుకెళ్ళి అక్కడ పెట్టేయాలి.
ఎలా ఎలా పాసిబుల్ ఇది? ఏ రోజు ఆకలితో కడుపుతో నకనకలాడుతున్న వాడిని, లేకపోతే ఒక స్త్రీని, ఒక బిడ్డని నువ్వు నీ దగ్గర ఉన్న గుప్పిడి బెతుకులు కూడా వెయ్యవు. వెయ్యవంటే వెయ్యవు, ఫ్రిడ్జ్లో పెట్టుకుని మర్నాడు తింటావు. నీకు నీ బిడ్డలకి మాత్రం కోరుకున్న రాజభోజనం వచ్చేయాలి టైంకి. అలాంటి ఉద్యోగాలు, అలాంటి అల్లుళ్ళు, అలాంటి పెళ్ళిళ్ళు జరిగిపోవాలి. ఎలా సాధ్యం? ఒక్కరోజు కూడా చలితో వణికిపోతున్న ముసలివాడికి కూడా నువ్వు చిరిగిన దుప్పటి కూడా కప్పవు, కప్పవంతే. అయినా నీకు నీ పిల్లలకు, పిల్లల పిల్లలకు పట్టు పరుపులు ఉండాలి, లేదా మంచి మంచి కంపెనీ పరుపులు ఉండాలి. అక్కడ నీకు బ్రహ్మాండమైనటువంటి లొకేషన్లో ఒక ఫార్మ్ హౌస్లు, గెస్ట్ హౌస్లు ఏర్పడిపోవాలి రెస్ట్కి. నువ్వు మాత్రం ఎవరికీ రెస్ట్ ఇవ్వవు. మరి నీకు ఎక్కడి నుంచి వస్తాయి? నీ సంకల్పాలు అంత సంకుచితమైపోయినప్పుడు యూనివర్సల్లా అంగీకరించదు. కనుక మీ సంకల్పాలు ఎలా ఉంటే, మీ నడవడిక ఎలా ఉంటే, మీ మానసిక స్థితి ఎలా ఉంటే మీ జీవితం, మీ పిల్లల జీవితం, మీ పిల్లల పిల్లల జీవితం అలా ఉంటుంది. తల్లిదండ్రులు చేసిన పాపం పిల్లల్ని వెంటాడుతుందా అంటే ఈ ఇవన్నీ మనకొద్దు. మనం చేసేది ఏదో అదే చెప్దాం, ఏది చెప్తామో అది చేద్దాం. అట్లా చేసినప్పుడు గురుమార్గం మాకైతే అదే చెప్తుంది, నువ్వు ఏది చేస్తావు అది చెప్పు. ఇంత బొట్టు పెట్టేసుకుని చేసినవన్నీ అబద్ధ పనులు అయితే ఏం దేవుడు చూస్తాడు? చూడడు. అట్లాగే ఏడు గజాలు చీర కట్టుకుని పవిత్రంగా కనపడుతూ చేసేవన్నీ చెత్త పనులు అయితే ఎవరు చూస్తారు? చూడరు. కనుక ఆచరణ, అలంకరణ, తర్వాత అనుసరణ, ఇవన్నీ కూడా ఏక రేఖ మీద ఉండాలి, సింగిల్ లైన్ మీద ఉండాలి. అవి ఉండే పద్ధతిలోనే గురుమార్గమే నడిపించగలుగుతుంది. దురదృష్టవశాత్తు సరి అయిన గురువులు ఇప్పుడు దొరకడం కష్టంగా ఉంది. స్త్రీ చెప్తే వినే రోజులు, అప్రిసియేట్ చేసే రోజులు, అప్రిసియేషన్ దొరికే రోజులు, అంగీకరించే రోజులు కావు. ఇవే మాటలు ఒక మగ మనిషి చెప్తే రెస్పాన్స్ ఇంకోలా ఉంటుంది, నాకు తెలిసే విషయం. లేడీస్ చెప్తే ఒకలా ఉంటుంది. ఏ ఈ విద్యలన్నింటికీ అధిదేవత అయినటువంటి గాయత్రి మగదేవత, పూర్వం మేధస్సుకు, తర్వాత తెలివితేటలకు, విద్యలకు ఆటపట్లైనటువంటి గార్గి మైత్రేయి మగవారా? అంచేత జ్ఞానము, రుజుమార్గము, విద్యల విషయంలో ఈ జెండర్ జాడ్యం నుంచి బయటపడాలి. బయట పడితేనే ముక్తి, బయట పడితేనే విషయం. ఆడది చదువుకుంటే కుటుంబం బాగుపడుతుంది, అదే ఆడది నాలుగు మాటలు చెప్తే ఆవిడ విండు. ఈ జాడ్యం నుంచి బయటపడితేనే అసలైన పురోగతి. కనుక ఈ సంకల్పాల బలం, సంకల్పాల పాత్ర ఎంత ఉందో మీకు ఇప్పుడు అర్థమైంది అనుకుంటాను. సో ఈ వీడియో కూడా మీకు నచ్చుతుందని ఆశిస్తూ మరిన్ని మరిన్ని మంచి అంశాలతోనూ మన జీవితాన్ని రైట్ వేలోకి మార్చుకోవటానికి అవసరమైన గురుమార్గపు పద్ధతులతోనూ ఈ మోడర్న్ లైఫ్కి అనుగుణంగా మారే విధానాలతోనూ మళ్ళీ మీ ముందుకు వస్తాను. Until then, bye bye.